సమరయ ప్రాంతానికి ఒక ప్రచండమైన ఉజ్జీవ అగ్ని, ఆ ప్రాంతాల్లో నాలుగు కోణాలు చిచ్చులు పెరుగులుగా అభిషేక తైలము, ప్రవక్తినీల ప్రభావ శక్తి ఆ సమరయ ప్రాంతాన్ని కబలించాలని దేవుడు ఆశపడితే ఫిలిప్పు గర్భములో నలుగురు కూతుర్లు పెట్టాడు. 21:8. ఎంతమంది అండి? నలుగురు. అదే మనం ఉంటే ఏం చేసుకోవాలి ప్రభా, ఆల్రెడీ బర్డన్ ఉంది. మరి ఫిలిప్పు విశ్వాసంతో బ్రతికే వ్యక్తికి ఎంతమంది దేవుడి పిల్లలు ఇచ్చాడండి? నలుగురు. నలుగురు ఎవరు? కూతుర్లే కదా. మరి డిప్రెషన్లో పోవాలంటే ఇంకెక్కువ పోవాలా? దేవుడు నీకు ఇచ్చింది అది భారము కాదు, నీ జీవితంలో అదేంటి? ఆశీర్వాదం. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. పిల్లలు లేకుండా బాధపడుతున్నారు చాలామంది ఉన్నారు, కానీ దేవుడిని గర్భఫలం ఇచ్చాడంటే నీకు ఇచ్చిన బహుమానం ఎవరిచ్చారో? దేవుడిచ్చాడు. It's a perfect gift God gave you. కూతురా పర్ఫెక్ట్ బిడ్డని, కొడుకునిచ్చాడా? పర్ఫెక్ట్ కొడుకునిచ్చాడు. అంగవైకల్యమైన మెంటలీ రిటార్డెడ్ బాబునిచ్చాడా? పాపనిచ్చాడా? పర్ఫెక్ట్ బిడ్డ నీకు ఇచ్చాడు. నీ పాలిట భారము కాదు, వాళ్ళ నీ పాలిట ఏమవుతారు? ఆశీర్వాదం.